టాస్క్ ఫోర్స్ పోలీస్ సంయుక్త తనిఖీల్లో గంజాయి రవాణా బట్టబయలైంది. ఒక కోటి పదకొండు లక్షల విలువ చేసే గంజాయి అక్రమ రవాణా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలోని అంతరాష్ట్ర గంజాయి ముఠాని పోలీసులు పట్టుకున్నారు. హైదరాబాద్, బెల్లంపల్లి ప్రాంతాలకు చెందిన ఇద్దరు వ్యక్తులు మారుతి షిఫ్ట్ కారులో నూట పదకొండు గంజాయి ప్యాకెట్లతో ఆంధ్ర ప్రాంతం విశాఖ నుండి నాగపూర్ వెళ్తుండగా అశ్వారావుపేట తెలంగాణ సరిహద్దుల్లో కొత్తగూడెం టాస్క్ ఫోర్స్ అశ్వారావుపేట పోలీసులు అనుమానాస్పద వాహనాన్ని ఆపి తనిఖీలు చేశారు. కారులో ఉన్నవారు పారిపోయే ప్రయత్నం చేయడంతో వెంబడించి పోలీసులు కారుని అదుపులోకి తీసుకున్నారు.
Narcotic drugs and psychotropic substances అంటే గాంజా కేసు. అశ్వారావుపేటలోని పేపర్ బోర్డు ముందు గల నేషనల్ హైవేపై తనిఖీ చేస్తుండగా జంగారెడ్డి గూడెం వైపు నుంచి ఒక కారు అనుమానాస్పదంగా అశ్వారావుపేట వైపు వస్తుండగా మన పోలీసు వారు వెంటనే దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తుండగా వాళ్ళు కొంత దూరం పారిపోయి తర్వాత మనం వెంబడించి పట్టుకొని విచారించగా అందులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. దాంతోపాటుగా నూట పదకొండు గంజాయి ప్యాకెట్ ఒక్కొక్కటి రెండు కిలోల వెయిట్ గల మొత్తం రెండు వందల ఇరవై రెండు కిలోల గంజాయి దానిలో లభ్యమైంది. వెంటనే ఇద్దరు పంచుల సమక్షంలో వారిని విచారించగా అది విశాఖపట్నంకు చెందినటువంటి పంగి శివ, పంగి శ్రీను, పంగి శ్రీను అనే అతని వద్ద రాజమండ్రి వద్ద కొనుగోలు చేసి అందులో కారులో లోడ్ చేసుకొని వయా అశ్వారావుపేట, ఖమ్మం మీదుగా హైదరాబాద్కి వెళ్ళి అటు నుంచి నాగపూర్, నాగపూర్లోని ఇంతియాజ్కు హ్యాండ్ ఓవర్ చేయడానికి వెళ్తుండగా మనం పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకున్న నిందితుల వాళ్ళ వివరాలు అడిగి తెలుసుకునగా వాళ్ళు హైదరాబాద్కు చెందినటువంటి ఉంగరాల సరీన్ కుమార్ మరియు బెల్లంపల్లికి చెందినటువంటి బాబర్ ఖాన్ అనే ఇద్దరు వ్యక్తులు వివరాలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇది ఈ గంజాయి ఈ మధ్యకాలంలో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో చెక్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, తనిఖీలు ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో వీళ్ళు ఒక ఎస్కార్ట్ పైలట్గా కూడా ఒక ఇన్నోవా కారును కూడా పెట్టుకొని దానిలో ఇద్దరు వ్యక్తులు ఫిరోజ్ మరియు సంతోష్లు కూడా దాని ముందు ఎస్కార్ట్ చేస్తుండగా మా ఈ వెహికల్ కన్నా ముందే అది వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి మనము ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు సరీన్ కుమార్ గతంలో కూడా ఇతనిపై రెండు కేసులు కూడా ఈ గంజాయి కేసులు కూడా నమోదు కావడం జరిగింది. ఒకటి కామారెడ్డి జిల్లాలో ఒక కేసు మరియు హైదరాబాద్ సిసిఎస్ వారు కూడా ఒక కేసు రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో కూడా నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం జూలై నెలలో కూడా ఒక యాభై కిలోల గంజాయి కూడా వీళ్ళు ఈ సేమ్ విశాఖపట్నం చెందినటువంటి పంగి శ్రీను వద్ద కొనుగోలు చేసి ఈ నాగపూర్ చెందినటువంటి ఇంతియాజ్ కూడా అప్పగించడం జరిగింది. దాని ద్వారా కొంత కూడా లాభం రావడం జరిగింది. ఇంకా వీళ్ళ యొక్క మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఒక రూటరు, తర్వాత క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళకి సంబంధించిన పూర్తి ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది. ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇంకా మరింత లోతైన దర్యాప్తు చేపట్టి ఇంకా దీంట్లో అటువంటి ఇంకెవరైనా నిందితులు ఉన్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ గంజాయి విలువ ఒక కోటి పదకొండు లక్షలు ఒక కోటి పదకొండు లక్షల విలువ గంజాయిని ఈ రోజును మనము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మొత్తం ఇద్దరు నిందితులు అరెస్ట్ చేయడం జరిగింది. నలుగురు పరారీలో ఉన్నారు.
క్యాష్ ఎంత?
క్యాష్ నాలుగు వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ A one last time two cases ఎక్కడెక్కడ ఉన్నాయి సార్?
కామారెడ్డి జిల్లాలో ఒకటి, సిసిఎస్ హైదరాబాద్ వాళ్ళు ఒక కేసు, కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి గాంధారి.